అందరికీ నమస్కారం. ప్రజలకు, ప్రజాప్రతినిధులకు గణపయ్య ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్ ద్వారా, Narsanna Muchatlu channel ద్వారా ప్రేక్షకులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వివిధ ఆర్గనైజేషన్ యూత్ సభ్యులకు అందరికీ కూడా మా Narsanna Muchatlu channel ద్వారా స్వామిని మేము ప్రార్థిస్తున్నాం. కంపల్సరీ ఆయన ఆశీర్వాదంతో మీరు అందరూ సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి కృప మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel మన.
నిలబడండి, కూర్చోకుండా నిలబడండి. అగరబత్తి నమః. అగరబత్తులు వెలిగించుకొని ఒక్కసారి చూపించండి. దీపమాగ్రాప
వామహస్తమున్ మెండుగ ప్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాస.
ఓం వరదాయ నమః. ఓం పుష్పం పూజయామి. పుష్పం నమః. ఓం.